Audio Audio Jungle.
పర్లపల్లి గ్రామ ప్రజలు అందరికీ నా ధన్యవాదములు. సర్పంచ్గా పోటీ చేశాను. బా భారీ మెజారిటీతో నేను సర్పంచ్గా గెలిచాను. గత పదమూడు సంవత్సరాల నుండి మా సారు ఉప సర్పంచ్గా పోటీ చేసి పదవిలో ఉన్నారు. వారు చేసిన సేవలు, పనులు చూసి ప్రజలు మాకు ఈ అవకాశం కల్పించారు. వారి ఆశీర్వాదంతో, వారి కృషితోటి మేము సర్పంచ్గా గెల గెలవడం జరిగింది బాజీ మే భారీ మెజారిటీతో. ఇక ముందు
అంటే ఎన్ని ఓట్లతో ఇప్పుడు మీది విజయం మేడం?
మూడు వందల తొంభై రెండు ఓట్లతోటి మెజ తొంభై ఏడు ఓట్లతో మెజారిటీతో గెలిచాము
తొంభై ఏడు.
అంటే ఇప్పుడు గెలిచారు కదా, ప్రజల్లో మీకున్న పనితీరు అనేది ఎలా ఉంది?
సార్. ప్రజల్లో గుడ్డే ఉంది సార్ అంతా.
ఓకే మేడం, అంటే మీ సార్ గారు ఇప్పుడు ఇలా మీరు సర్పంచ్గా చేశాడా, ఇలా ఉప సర్పంచ్గా చేశాడు?
ఉప సర్పంచ్గా చేశారు,
అంటే ఆయన పనితీరును బట్టి ఇప్పుడు మీరు నిల్చున్నా కూడా గ్రామ ప్రజలు మీకు సహకరించి అంటే
సహకరించారు. పదవులో లేకున్నా వారికి ఏమైనా హెల్ప్ కావాలన్నా, వారికి ఏమైనా ఆపద వచ్చినా వారు వచ్చి ఇంటి ముందట వచ్చి చెయ్యమంటే మా సార్ వెళ్ళి అందరికీ సహాయం చేసిండ్రు. అదే కృతజ్ఞతతో మళ్ళీ మీరు ఉండాలి అని మా దగ్గరకు వచ్చి
ఇంట్లో
ఇప్పుడే అంటే మీ సార్ చేసిన పద్ధతిలోనే మీరు చేస్తారా, లేకపోతే ప్రజలు వస్తే ఎప్పటికప్పుడు సమస్యలు తీస్తారా, తీరుస్తారా?
అవు అవు
సారు చేసిన పద్ధతిలో బట్టి వారు వచ్చిన ఇప్పుడు మేము ఎట్లయినా సర్పంచ్గా ఉన్నాం కదా, వారికి ఏమేమి అవసరమో అన్నీ మేము చేస్తాం.
okay okay
మరి పెన్షన్లు అయినా, డ్రైనేజ్ సమస్య అయినా, స్ట్రీట్ లైట్స్ అయినా, ఇప్పుడు కోతుల బెడద అంటుండ్రు అదైనా
thank you thank you అన్న.
అదే మేడం, ఇప్పుడు ఎప్పుడు ఎక్కడ ఏ ఊర్లో చూసినా కూడా
వస్తాను.
సార్,
ఫస్ట్ వచ్చేది మనకు వచ్చే సమస్య కోతల బిడ్డ.
కోతుల బెడద
దాని గురించి మీరు ఇప్పుడు గెలిచిన సందర్భంగా మొదటి నెలలోనే చర్య తీసుకుంటారా, తర్వాత ఏమన్నా?
ఒక టూ మంత్స్ లోపల చర్య తీసుకొని వాళ్ళతోటి మాట్లాడి మేము దాన్ని క్లియర్ చేద్దాం అనుకుంటున్నాం.
సార్ చెప్పండి మీ పేరు.
నా పేరు సూరమహేందర్ రెడ్డి, అది పర్లపల్లి గ్రామము. మేము గతంలో రెండు వేల పదమూడులో ఉప సర్పంచ్గా చేయడం జరిగింది, ఎలక్ట్ కావడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది దాకా ఉప సర్పంచ్ పదవిలో ఉన్నాము. అప్పుడు నాకు రాజకీయ జీవితం ప్రసాదించింది ఆ ఇయర్ రెండు వేల పదమూడులో. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా రాజకీయ జీవితంలో ప్రత్యక్షంగా ప్రజల సమక్షంలో ప్రజల దీవెనలతోటి పర్లపల్లి గ్రామంలో ఉంటూ ప్రజలకు ఏ అవసరాలు ఉన్నా మన ఇంటికి వస్తుంటే వాళ్ళను సాల్వ్ చేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది తర్వాత మేము కాంటాక్ట్ చేయలేదు. మళ్ళీ మాకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈరోజు సర్పంచ్గా అవకాశం వచ్చింది. మా గ్రామానికి బీసీ మహిళ రావడంతో మా భార్యను కాంటాక్ట్ చేయడం జరిగింది. నేను చేసిన పనులు కానీ, నేను చేసిన సేవ కానీ, నిస్వార్థ సేవ కానీ ప్రజలు గుర్తించి ఈరోజు నా ముఖం చూసి మా భార్యను మూడు వందల తొంభై ఏడు ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇది వారికి నేను కృతజ్ఞతలు మీ మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందుకు ఏదైతే పని చేసిందో దానికన్నా ఇంకెక్కువ రెట్టింపు పని చేయడానికి దా భగవంతుని మా ప్రజల ప్రజల యొక్క ఆశీర్వాదం కోరుచున్నాను. తప్పకుండా నేను ఏదైతే మనము ఎన్నికల్లో మేనిఫెస్టోగా నేను పొందపరిచిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా నేను అమలు చేస్తానని మీ మీడియా ద్వారా వాళ్ళకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కూడా ఈరోజు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు కోతుల బెడద ఒకటి బాగా ఉంది. ఇంతకుముందుకు మా భార్య మా భార్య చెప్పినట్టుగా రెండు నెలల లోపు మాకు సంబంధించిన వార్డు సభ్యులు, మాకు సంబంధించిన ఉప సర్పంచి, గ్రామ పెద్దలు, వివిధ కుల సంఘాలు, కుల నాయకులు అందరితోటి కలిసి గ్రామసభ ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలో ఓ గ్రామ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏర్పాటు చేసి ఆ కోతుల బెడదను పరిష్ కోతుల బెడద లేకుండా సమస్య మీద పరిష్కారానికి మార్గం ఎన్నుకుంటామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కూడా ఈ రోజు ఉన్నటువంటి సమస్యల్లో పెద్ద సమస్య ఒక ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. యూత్, యువత మొత్తం టోటల్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే పని లేక కాదు, ఏదో పని చేస్తున్నారు కానీ మద్యానికో బానిసకో డ్రగ్స్కో బాగా అలవాటు పడిపోతున్నారు. అంటే ఎవరు కూడా అంటే కొంతమంది వరకే పడిపోతున్నారు, అందరు నేను అంటలేను. అటువంటి వాళ్ళు కూడా ఉన్నా కూడా వారు వారిని కన్న తల్లిదండ్రుల యొక్క కలలు నిజం చేయడానికి, వారిలో మార్పు తేవటానికి జాబు మేళా కావచ్చు, లేకపోతే ప్రైవేట్ వివిధ కంపె వివిధ కంపెనీలో ప్రైవేట్గా సంబంధించిన జాబ్ మేళలు, గవర్నమెంట్ సంబంధించిన కోచింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడము, లేకుంటే వివిధ కోచింగ్ సెంటర్లో ఉంటే నిరుపేద అయిన విద్యార్థిని విద్యార్థులకు కూడా ఫ్రీ క్యాంపెయినింగ్గా కల్పించడం జరుగుతుంది. వాళ్ళకి చేపియాలని చెప్పేసి అని అనుకున్నాము. అవి కూడా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మా తల్లిదండ్రుల పేరు మీద జరిగిపోయినారు, మా తల్లిదండ్రులు ఇద్దరు జరిగిపోయినారు. వారి పేరు మీద మా గ్రామంలో పుట్టే ప్రతి బిడ్డ ఆడబిడ్డకు రెండు వేల పదహారుల కింద మా నాన్నవార్ల పేరు మీద నగదు కానుక రూపాయలుగా ఇవ్వడం జరుగుతుందని ప్రకటించాము. నిన్న ఎలక్ట్ అయినాను పర్లపల్లి గ్రామంలో. నేను, మా భార్య ఎలక్ట్ అయింది సర్పంచ్గా. అదే రోజు కూడా మా పర్లపల్లి గ్రామస్తులు ఆమ్లెట్ అయిన కురుమంపల్లి విలేజ్లో ఎనుగుల కుమార్ అని దంపతులకు ఒక ఆడబిడ్డ ప్రసాదించింది. మా భార్య గెలవడము, ఒక ఆడబిడ్డ పుట్టడం కూడా మా అదృష్టంగా భావించడం జరుగుతుంది. ఆ దేవుని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. మా పర్లపల్లి గ్రామ ప్రజలు కావచ్చు, భారతదేశంలో ఉండే ప్రజలు కావచ్చు, మేము కావచ్చు, ఆయుర ఆరోగ్యాలతో ఉండి మంచి పంటలు పండాలని మీ మీడియా ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన స్ఫూర్తి మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.